Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి నారాయణపేట శారీస్లో కలంకారీ డిజైన్ అండి. ఇవి నారాయణ పట్టు శారీస్ వస్తాయి కండి. ఇది ప్యాటర్న్ మారింది. ఈ శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. కింద బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం కలంకారీ డిజైన్ అండి. ఇవేమీ పోదు. క్లాత్ అయితే చాలా బాగుందండి. కింద పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్, కలనేత బ్లౌజ్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ రత్నావళి రంగుకి గోల్డ్ కలర్ అండి. ఇదైతే కలంకారీ డిజైన్ ఇచ్చాడు. కింద కౌ ప్యాటర్న్ ఇచ్చాడండి, కౌ డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది blouse. Only four double nine అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి పింక్ ఇచ్చి సారీ మెరూన్ ఇచ్చాడు. సూపర్గా ఉందండి శారీ. కింద కూడా అందులో కౌ డిజైన్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. కానీ బ్లౌజ్ మెరూన్ ఇస్తే బాగుండేది. శారీ మొత్తం ఇలా వచ్చింది. బాగుందండి శారీ. ఫోర్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ కలర్స్ మాత్రం చాలా బాగుంది. బ్లూ అండి, నేవీ బ్లూ బాగుంది. అన్ని కలంకారీ డిజైన్ అండి. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చినాయి. ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. కొన్ని కౌ డిజైన్ ఇచ్చాడు, కొన్ని పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. కాంట్రాస్ట్ బార్డర్లు ఇచ్చాడు. ఇది పర్పుల్, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. పర్పుల్ గ్రీన్ ఇచ్చాడు. ఈ శారీ కూడా బాగుంది. ఇది పర్పుల్కి గ్రీన్ ఇచ్చాడు, కానీ ఇది అది పోచంపల్లి డిజైన్ వచ్చింది, ఇది కౌ డిజైన్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి.
Two two fifty.
Next ఇవి కలంకారీ డిజైన్లోనే ఫ్యాన్సీ టైప్ వస్తాయండి. కింద బిగ్ బార్డర్ వస్తుందండి, బర్డ్స్ ప్యారెట్ డిజైన్ వస్తుంది. పైన స్మాల్ బార్డర్ వచ్చి కింద చాలా బిగ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి, కానీ ఇవి కొద్దిగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడండి. హ్యాండ్స్ కూడా ఇలా గోల్డ్ కలర్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ కూడా ఫోర్ డబల్ నైన్కి పెట్టేస్తుంది. సిక్స్ ఫిఫ్టీ అమ్మేవాళ్ళం అండి, కానీ టూ